అకేషన్ ఏదైనా, లొకేషన్ ఎక్కడైనా, తెలుగువారి వేడుక అంటే ఆలివ్ మిఠాయి ఉండాల్సిందే.
తిరుపతిలో తల్లి కూతుర్ల కిడ్నాప్ కలకలం రేపుతోంది. తిరుపతి కొర్లగుంటకి చెందినటువంటి అజీం స్థానికంగా ఒక జిమ్లో ట్రైనర్గా ఉంటున్నారు. అయితే జిమ్కి వచ్చేటువంటి మహిళల్ని ట్రాప్ చేసేటువంటి పనిగా పెట్టుకున్నటువంటి అజీంకు అదే జిమ్లోనే ఒక మహిళ పరిచయం అయింది. ఆ పరిచయం కాస్త ఇల్లీగల్ అఫైర్గా మారినట్టయితే తెలుస్తుంది. అయితే కొంతకాలం నడిచినటువంటి తర్వాత ఆ మహిళ ఇక నేను ఆ ఇల్లీగల్ అఫైర్ కంటిన్యూ చేయలేనని అజీంతో చెప్పడంతో ఒక్కసారిగా బగ్గుమన్నాడు అజీం. ఇవన్నీ కూడా నేను బయట పెడతాను, సోషల్ మీడియాలో పెడతాను, మీ ఇంట్లో వాళ్ళకి చెప్తానని చెప్పి భయపించడంతో ఒక్కసారిగా ఉలిక్కిపడినటువంటి ఆ మహిళ అజీం చెప్పినట్టు చేసింది. అయితే అజీం నిన్న రాత్రి ఒక ప్రాంతానికి రమ్మని పిలిచాడు. అయితే ఆ మహిళతో పాటు తల్లి కూడా వచ్చినట్టయితే తెలుస్తుంది. అయితే తల్లి కూతుర్ని అతను కారులో ఎక్కించుకొని కిడ్నాప్ చేసే ప్రయత్నం చేశాడు, బెదిరించాడు, దాడి చేశారు. అయితే అంతలోపలే ఆ తల్లి తన భర్తకు వాట్సాప్ ద్వారా ఉన్నటువంటి స్టేటస్ లొకేషన్ పెట్టింది. అయితే వెంటనే ఆయన అప్రమత్తమయ్యి పోలీసులకి ఫిర్యాదు చేశారు. దీంతో స్థానికంగా ఉన్నటువంటి పోలీసులు అతన్ని పట్టుకునే ప్రయత్నం చేశారు. మనం చూడొచ్చు, అక్కడ అజీం నడుపుతున్నటువంటి కారుకు సంబంధించి ఎంత వేగంగా వెళ్తోందో, ఒక కారుని ఢీకొట్టి వెనక వైపు నుంచి కారుకు రప్పించి అక్కడి నుంచి పారిపోయే ప్రయత్నం చేశాడు. అయినప్పటికీ పోలీసులు వెంబడించి పట్టుకోవడానికి ప్రయత్నించినప్పటికీ కూడా అతను అక్కడి నుంచి చాకచక్యంగా తప్పించుకున్నాడు. ఇక తిరుపతిలో ఉన్నటువంటి పోలీసులకి కొంత అలర్ట్ చేసినటువంటి నేపథ్యంలోనే తిరుపతి లక్ష్మీపురం సర్కిల్ వద్ద వాళ్ళంతా కూడా అటకాయించి పట్టుకున్నటువంటి పరిస్థితి. ఏదైతే అజీంతో పాటు అతను డ్రైవర్ కూడా ప్రస్తుతం పోలీసుల అదుపులో తీసుకున్నారు. అజీం ఫోన్ కూడా చెక్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఒక మహిళ కాదు, అనేక మంది మహిళలతో ఇల్లీగా ఇల్లీగల్ అఫైర్ కంటిన్యూ చేస్తూనే ఆ మహిళల్ని బెదిరించడం, సో ఆ రకంగా క్యాష్ చేసుకోవడం, లేకపోతే లొంగ తీసుకునే ప్రయత్నం అయితే అజీం చేస్తున్నట్టు పోలీసులు విచారణలో తెలుస్తోంది. అయితే ఇంకా విచారిస్తున్నారు కాబట్టి ఆ ఒక మహిళతోనే కాకుండా ఇంకా ఎంతమందితో ఎఫ్ఐఆర్ నడుస్తున్నారు, ఎంతమంది బాధితులు ఉన్నారు దానిపైన కూడా ఇంకా పోలీస్ ఇన్వెస్టిగేషన్ అయితే కంటిన్యూ అవుతుంది. అయితే నిన్న పోలీసులు సకాలంలో స్పందించడంతో ఇద్దరు సేఫ్గా బయటపడ్డారని చెప్పుకోవచ్చు. అజీం చెప్పినటువంటి విధంగా, అజీం బెదిరించినటువంటి విధంగా ఆ ఒక్క తల్లి కూతుర్లు భయపడుతూ ఆ ప్రాంతానికి వచ్చారు. ఆ ప్రాంతానికి రాగానే ఒక్కసారిగా కారులో ఎక్కించుకొని కిడ్నాప్ చేసి ఒక ప్రాంతానికి తరలించే ప్రయత్నం చేశాడు. దీంతో ఆ మహిళ అలర్ట్ అయ్యి భర్తకి చెప్పడంతో, భర్త పోలీసులకి చెప్పడంతో ఈ తతంగం అంతా దాదాపు ఒక రెండు గంటల సేపు నడిచిందని చెప్పుకోవచ్చు. అతి కష్టం మీద పోలీసులు వాళ్ళని అదుపులోకి తీసుకొని కారును కూడా సీజ్ చేసినట్టయితే తెలుస్తుంది. అయితే నిన్న అర్ధరాత్రి జరిగినటువంటి ఘటనతో ఒక్కసారిగా అక్కడ ఉన్నటువంటి వారంతా కూడా షాక్కు గురయ్యారు. అసలు ఏం జరుగుతుందో తెలియనటువంటి పరిస్థితి. అయితే అక్కడ పార్క్ చేసినటువంటి కార్ను కూడా అతను గుద్దుకుంటూ వెళ్ళిపోతున్నటువంటి దృశ్యాలు అయితే చూస్తున్నాం. సో ఇతని పైన గతంలో ఏమైనా కేసులు ఉన్నాయా, లేకపోతే ఇతని వ్యవహార శైలి పైన పూర్తిగా పోలీసులు విచారిస్తున్నారు కాబట్టి విచారణ తర్వాత ఇతని గురించి ప్రెస్ మీట్ పెట్టి చెప్పేటువంటి అవకాశం అయితే కనిపిస్తోంది.